పరిశుద్ధులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కొలొస్సయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయంలో పద్దెనిమిదో వచనం నుంచి పంతొమ్మిదో వచనం వరకు. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా, మీ భార్యల్ని ప్రేమించుడి, నిష్ఠూరపరచొద్దు. పై వాక్యానికి అర్థం ఏంటంటేనండి, సో దేవుడు భార్యలకి ఏం చెప్పారండి? భర్తల ఎడల విధేయత చూపించమన్నారు. అన్ని విషయాల్లో భర్తలకి లోబడి ఉండమని చెప్పారు. సో ప్రభువుకి మనం ఏ విధంగా లోబడి ఉంటామో అదే విధంగా మన భర్తలకు కూడా మనము లోబడి ఉండాలి. వాళ్ళ ఎడల మనం భయము భక్తి కలిగి ఉండాలని దేవుడు మనకి సెలవిచ్చారండి. సంఘానికి శిరస్సు క్రీస్తు, స్త్రీకి శిరస్సు పురుషుడు. అందుకనే పురుషునికి ప్రభువునికి ఏ విధంగా మనం లోబడి ఉంటామో మన భర్తల ఎడల మనం కూడా లోబడి ఉండాలి. అదేవిధంగా భర్తలకి ఏం చెప్పారండి? నీ యొక్క భార్యను ప్రేమించు, నిష్ఠూర పెట్టొద్దు. నీ భార్యని ప్రేమించు, నిష్ఠూరపరచవద్దు. సంఘానికి శిరస్సు క్రీస్తు అండి. క్రీస్తే సంఘాన్ని పోషిస్తున్నారు, సంరక్షిస్తున్నారు. అదే విధంగా పురుషుడు స్త్రీకి శిరస్సు. పురుషుడు తన భార్యని సంరక్షించాలి, పోషించాలి. పురుషుడు తన సొంత శరీరాన్ని ఏ విధంగా ప్రేమించుకుంటాడు అదే విధంగా భార్యను ప్రేమించాలి. ప్రేమించి తనని సంరక్షించాలి, పోషించాలి. భార్యని నిష్ఠూరు పెట్టకూడదండి. సో దేవుడు భార్యకి భర్తకి ఈ ఆజ్ఞల్ని తెలియచేశారండి. రిఫరెన్స్ ఈ యొక్క వీడియో ఎండింగ్లో నేను పెడతానండి. ప్రైజ్ the lord అండి.